జూబ్లీహిల్స్లో జోరుగా కారు, ప్రత్యర్థులంతా బేజారు. సర్వేలన్నీ బీఆర్ఎస్కే జై, కాంగ్రెస్ బీజేపీకి టఫ్ టైం. కేసీఆర్ వ్యూహం సూపర్ హిట్, ప్రత్యర్థుల ప్లాన్స్ ఫట్. కారు స్పీడ్కు కాంగ్రెస్ షాక్, కమలం ఆశలు గల్లంతు. గులాబీ దళం ఫుల్ ఖుషి, గెలుపు మాదేనంటూ ఫుల్ ధీమా. తెలంగాణ రాజకీయాల్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా మారిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రణరంగాన్ని తలపిస్తోంది. అధికార కాంగ్రెస్, ప్రధాన ప్రతిపక్షం BRS, కేంద్రంలో అధికారంలో ఉన్న BJP, ఇలా త్రిముఖ పోరు అని భావిస్తున్న తరుణంలో ఇప్పుడు సంచలన సర్వేలు పొలిటికల్ హీట్ పెంచుతున్నాయి. పలు ప్రముఖ రాజకీయ విశ్లేషణ సంస్థలు, అలాగే కొన్ని పార్టీలు స్వయంగా చేయించుకున్న అంతర్గత సర్వేలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. ఆశ్చర్యకరంగా ఈ సర్వేలన్నీ దాదాపుగా ఏకపక్షంగా BRS వైపే మొగ్గు చూపుతున్నాయనే బలమైన ప్రచారం ఊపందుకుంది. అధికార కాంగ్రెస్ పార్టీకి ఇది మింగుడు పడని అంశంగా మారితే గులాబీ శ్రేణుల్లో మాత్రం కొత్త జోష్ నింపుతోంది. విశ్లేషకుల అంచనా ప్రకారం బీఆర్ఎస్ కు అనుకూలంగా సర్వేలు రావడానికి అనేక కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి, కాంగ్రెస్ పై వ్యతిరేకత, ఆరు గ్యారంటీల అమలు తీరు, ప్రభుత్వ పనితీరుపై జూబ్లీహిల్స్ వంటి కాస్మోపాలిటన్ నియోజకవర్గంలోని విద్యావంతులు, మధ్యతరగతి ప్రజల్లో మిశ్రమ స్పందన ఉందా? సర్వేల్లో ఇదే ప్రతికూల ప్రభావం చూపిందనే వాదన వినిపిస్తోంది. రెండోది, కేసీఆర్ కేటీఆర్ వ్యూహం. ఈ ఎన్నికను BRS అధినేత కేసీఆర్, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. క్షేత్రస్థాయిలో ప్రచార బాధ్యతల్ని భుజాలకెత్తుకోవడం, గతంలో BRS హయాంలో జరిగిన అభివృద్ధిని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లడం కారుకు ప్లస్ అవుతోందని అంటున్నారు. ఇక మూడోది, BJP ప్రభావం. BJP ప్రచారం హోరెత్తించిన ఆ పార్టీ ప్రభావం ప్రధానంగా కాంగ్రెస్ ఓటు బ్యాంకును చీల్చడానికే పరిమితం అవుతోందని, ఇది పరోక్షంగా బీఆర్ఎస్కు లాభిస్తుందని సర్వేలు తేల్చి చెప్పినట్లు సమాచారం. ఇక కీలకమైన కారణం సానుభూతి పవనాలు. స్థానిక ఎమ్మెల్యే గోపీనాథ్ మరణంతో బరిలో నిలబడిన వారి శ్రీమతి సునీతకు సానుభూతి పవనాలు బలంగా ఉన్నాయనేది విశ్లేషకుల మాట. అలాగే పదేళ్ల పాటు రాష్ట్రాన్ని పాలించి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న BRS పై కూడా ప్రజల్లో కొంత సానుభూతి పనిచేస్తోందనే చర్చ జరుగుతోంది. ఈ సర్వేల ఫలితాలు లీక్ అవ్వడంతో BRS శ్రేణులు ఫుల్ ఖుషీగా ఉన్నాయి. గెలుపు మాదే, మెజారిటీ గురించే మా చర్చ అంటూ ధీమా వ్యక్తం చేస్తున్నాయి. మరోవైపు ఈ సర్వేల దెబ్బకు కాంగ్రెస్, BJP శ్రేణులు పునరాలోచనలో పడ్డాయని, తమ ప్రచార వ్యూహాలను మార్చుకునే పనిలో పడ్డాయని రాజకీయ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. మొత్తానికి పోలింగ్ సమయం దగ్గర పడుతున్న కొద్దీ జూబ్లీహిల్స్లో ఈసారి కారు స్పీడుకు బ్రేకులు లేవు అనే ప్రచారం ఈ ఉప ఎన్నికను మరింత రసవత్తరంగా మార్చింది. ఈ సర్వేల అంచనాలు ఎంతవరకు నిజమవుతాయో తెలియాలంటే ఫలితాల వరకు ఆగాల్సిందే.